హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఒక రెసిపీ, అది హెల్దీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించేస్తాను. అదే పప్పు పాలకూర అండి. సో ప్రాసెస్ చూసేయండి. వన్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకుని అది ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై చేస్తేనే పప్పు అనేది మనకి బాగా నానుతుంది అండ్ గ్యాస్ట్రిక్ అవి రాకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు, ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత వెంటనే వాటర్ వేసి నానబెట్టుకుంటే పప్పు అనేది త్వరగా కూడా నానుతుంది. సో వాటర్తో వాష్ చేసి ఒక టూ టైమ్స్ నెక్స్ట్ మనకు అది కొంచెం సేపు నానాలండి. ఈలోపు మనం పాలకూర అనేది కట్ చేసి చిన్న పీసెస్ కింద పెట్టుకోవాలి వాష్ చేసి. నెక్స్ట్ పప్పులో కొంచెం లైట్గా పసుపు యాడ్ చేసుకుని నెక్స్ట్ లైట్గా జీరా కూడా యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు వెల్లుల్లి రేకలు దంచుకుని వేసుకోవాలండి. అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టి బాయిల్కి పెట్టుకోవాలి. అండ్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకోవాలి. పప్పు అనేది ఒక టెన్ మినిట్స్కే బాగా కుక్ అవుతుందండి. సో అలా కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర అనేది ఉంది కదా, సో అది కూడా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ ఆకు అనేది చాలా ఫాస్ట్గా మగ్గిపోతుందండి. సో అలా ఒక ట్వంటీ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం అది చూసి ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటే ఇంకా మెత్తగా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, టెక్స్చర్ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ పల్చగా ఉండనవసరం లేదు, అలానే మరీ గట్టిగా ఉంటే కూడా తినలేము. సో సాల్ట్ చూసుకుని ఒక్కసారి స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అది బాయిల్ అయిన తర్వాత పక్కన పెట్టుకుని నెక్స్ట్ తాలింపు కోసం ఒక స్పూన్ జీరా, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, నెక్స్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక ఫైవ్ సిక్స్ ఎండుమిర్చి అండ్ కరివేపాకు, ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలండి. నెక్స్ట్ తాలింపుకి ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఆనియన్, వెల్లుల్లి ఫ్రై చేసి పప్పులో యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మెయిన్ టేస్ట్ ఇవే అండి. వెల్లుల్లి అనేది పప్పుకు చాలా టేస్ట్ ఇస్తుంది. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతా తాలింపు అనేది యాడ్ చేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు ఉంది కదా, సో అవి కూడా యాడ్ చేసుకుందాము. మెయిన్ ఈ తాలింపు వేగడంలోనే టేస్ట్ అనేది ఉంటుందండి. మనం పచ్చి పచ్చిగా వేపుకుంటే టేస్ట్ అనేది రాదు. సో అది కొంచెం బ్రౌనిష్ రెడ్డిష్ కలర్లోనే రావాలి తాలింపు అనేది. సో ఎలా నేను చూపిస్తానో చూడండి. సో రిమైనింగ్ కూడా ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని, సో చూస్తున్నారు కదా, ఇలా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత పప్పులో యాడ్ చేసుకుని కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొకటి మర్చిపోయానండి, ఇందులో ఇంగువ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది స్కిప్ అయిపోయింది వీడియో అనేది. సో ట్రై చేయండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కూడా. Thanks for watching.